వల్ల యాక్సిడెంట్ అని వస్తారు అది ఎంతవరకు కరెక్ట్
అన్న ఫోటోను ఇప్పుడు ఆ- ఈడు ఇది ఒకటేనా ఇతనేనా ఆడు?
మొన్న కూడా లారీ వాళ్ళు అలా ఎక్కిచ్చేసారమ్మా అతను కాలు మొత్తం అయిపోయింది సింగనగర్ లో
ఆ ఆ
చూపిద్దాం ఫోటో
తలకాయ మీద ఎక్కితే పుచ్చకాలా బయటకు వచ్చింది మెదడు మెదడు
ఆ
అసలే ఆయన ఇక్కడ
బయటకు వచ్చింది.
ఆ కాదండి అసలు పాస్టర్ సరే కూర్చున్నారు మా దాని గురించి కాదు అది ఎంత మీరు ఎంత అది ఇది చేస్తున్నారు
ఎందుకు కూర్చుంటారండి అంత పాస్టర్ గారు అయి ఉండి ఇక్కడ ఎందుకు కూర్చుంటారు ఆయన అసలు అలా అది కరెక్ట్ కదండి ఫేక్ ఇదంతా
తమ్ముడు తమ్ముడు ఒకసారి
ఆ?
చెప్పండి సార్ చెప్పండి ఆ, చెప్పండి సార్ ఉమ్.
ఇప్పుడు చెప్తాను ఆయన ఇక్కడ కూర్చుని దేనికి పడిపోయాడు కాబట్టి కూర్చోబెట్టారు పంపించారు ఆయన కూర్చోవడం తప్పు అంటే తప్పు
ఆయన ప్రవీణ్ అన్నయ్య గారు అలా ఉండరండి ఆయన కట్అవుట్ అలా ఉండదు
తమ్ముడు పడుకున్నప్పుడు కూడా
అసలు కాదండి
దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
పడు- ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అంత సమాజ సేవ చేశారు ఆయన అలా చేయడం కరెక్ట్ కాదు
పడుకోవడం చూడలేదు ఆయన
పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని పడుకున్నాడంట అంటే పోలీస్ ఆయన చెప్పాడు కదా హెల్మెట్ మాస్క్ అసలు తీయడం లేదు కదా
ఓకే ఓకే అక్కడ నుంచి తీసుకొచ్చాను
తమ్ముడు ఇతనేనా ఏనేనా
సోషల్ మీడియాలోకి అసలు రావట్లా.
ఫేస్ మాస్క్ ఏం లేవు, హెల్మెట్ పెట్టున్నాడు అన్న ఫేస్ కట్ ఏం కనపడలేదు మాస్క్ తీసి ఫేస్ కట్
ఇదే ఏనేనా?
ఆహా అలా కదా అలా కదా
ఆ, ఇదేనా
అసలు పోలీస్ వాళ్ళు
ఫేస్ ఫోటో చూడు
బుల్లెట్ బండి మాత్రం నేను గుర్తుపట్టా ఫేస్.
అంటే ఫేస్ గుర్తుపట్టలేదా నువ్వు?
అవును టీ తాగాడు అవును టీ నీళ్ళు ఇచ్చాను మాస్క్ తీసాడు, హెల్మెట్ తీయలేదు మొహం కడుక్కొని టీ తాగాడు.
హెల్మెట్ తీయలేదంట
ఏ
మొహం కడుక్కున్నప్పుడు తీస్తాడుగా.
క్లారిటీ కనపడుతుంది షాప్ మొత్తం కనపడుతుంది మొత్తం ఆ ఫోటోతో సహా
ఈ-
అదైతే ప- praveen
బుల్లెట్
ఇతనే అంటే నువ్వు చూసావు గుర్తుపట్టన్నా
pagadala గారు అయితే కాదన్న
అన్నా ఆయన
ఇతనేనా?
praveen pagadala గారు కాదు praveen pagadala గారు కాదు ఆయన
అంటున్నారు ఏమంటున్నారంటే తాగారని చెప్పలేదు అంటున్నారు కాదన్నా
నా దగ్గరికి నా దగ్గరికి
ఆ వ్యక్తి అయితే
ఆ
షాపులో వెయ్యి మంది
praveen pagadala గారు కాదు.
ఫోటో ఫోటో చూపించారా
వస్తారు నన్ను అందరినీ క్లారిటీ గుర్తుపెట్టుకోను ఎస్ఐ గారు తీసుకొచ్చారు
ఏమంటే ఆయన చనిపోయినప్పుడేమో అక్కడ పడిపోయినప్పుడేమో ఒక డ్రెస్ ఉంది వెనకమాల వచ్చినోడికేమో బన్నీని మీద చొక్కా మీద ఇంకో
ఉమ్. ఓకే
అసలు ఆయన హైట్ తక్కువ ఉంటారంట వాళ్ళ పిఏ పిఏది విన్నామండి పిఏది విన్నాం సార్ మీరు క్లారిటీగా ఉండండి అది పిఏది అమ్మాయి చెప్పింది అంత స్ట్రెస్ ఉందని చెప్పి అన్నారంట
బన్నీని ఉంది మీరు గమనించారో లేదో అన్ని వస్తుంటే మీరు ఒక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు ఇదిగోండి ఈడు ఫాలో ఇప్పుడు ఇక్కడ ఈడికి పైన ఒకటి కింద ఒకటి ఉంది.
ఇది కూడా కాదు
ఏ? పైన ఆయన చనిపోయినప్పుడు ఒకటే టీ షర్ట్ ఉంది
ఈయన ఆయన కాదు కదా ఈయన
ఆయన కదా ఇది ఫేక్
ఆ.
ఈయన వేరు కదా
అలా ఫేక్ చేసి చూపించని ఆధారం ఫేక్ చేసి
ఇప్పుడు ఈడే బ- బార్ షాపులు అన్ని చూపిస్తుంది ఈయన్నే
బార్ షాప్ లో చూపిస్తారు ఇంత సమాజ సేవ చేసే
ఫేక్ చేసి చూపించొచ్చాను
ఆ,
ఈయన్నే అనమాట
వాళ్ళు ఇలా చేయరండి
వీడిని వీడిని కాదు ఇది ఫేక్ ఫోటో
ఓకే ఓకే. ఆ, ఇప్పుడు ఈయన చూపిస్తున్నా
ఈయన
తమ్ముడు
ఆయన ఆయన పేరు
చూపిస్తున్నారు
పడుకున్నప్పుడు చూసింది ఎవరైనా ఉన్నారు ఇక్కడ
చెప్తున్నారా?
ఎస్ఐ గారే తీసుకొచ్చాడు అన్న ఎస్ఐ
కాదు సార్ అసలు.
ఎస్ఐ గారు అంటే హెల్మెట్
ఎస్ఐ గారు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వచ్చారు ఇద్దరు కలిసి వచ్చారు పక్క పక్క నుంచి ఒక ఫ్రెండ్స్ వస్తారు చూసావా, అలాగే వచ్చారు.
ఈయన పిలిచారు ఓకే
ఏ బాబు టీ అన్నారు. అప్పుడు డబ్బులు కస్టమర్ అయితే నేను డబ్బులు అడుగుతా ఎస్ఐ గారు ఏమంటే వచ్చారు కాబట్టి నేను డబ్బులు అడగలేదు నీళ్ళకి కూడా డబ్బులు అడగలేదు.
అదేలే.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, పిలిచాడు మళ్ళీ.
ఓకే.
పిలిస్తే నేను దారం ఉంది అంటే దారం తీసుకువచ్చా. బుల్లెట్ బండికి ఊడింది, నేను బిగించాను, దారం కట్టాను. బుల్లెట్ బండికి ఉంటుంది ఆల్రెడీ దారం, ఒకవేళ కట్టి విరిగా కట్టాను ముడేశాను
నువ్వు ఆయన ఫేస్ ఏమన్నా హెల్మెట్ తీయడం అప్పుడు చూసావా?
హెల్మెట్ అసలు తీయలేదు మాస్క్ మాత్రమే తీశాడు మళ్ళీ ఇక్కడ కూర్చున్నాడు నేను హెల్మెట్ కట్టేటప్పుడు ఇదిగో ఇక్కడే కూర్చున్నాడు ఆడికి పోరా ఇలా కూర్చున్నాడు, ఇలాగే కూర్చుని బుల్లెట్ బండి ఎక్కడ ఉంది, నేను కూర్చొని పెట్టా
మాస్క్ మాస్క్ ఉన్నప్పుడు ఆ ఫోటో చూపించావు ఒకసారి అన్నా ప్రవీణ్ అన్న ఫోటో చూపించు ఫోటో చూపించు ఒకసారి. మాస్క్ తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు? సరే చూపి.
నా అంతమంది కస్టమర్లు వస్తా ఉంటారు నేను అలా particular ఇప్పుడు పర్టికులర్ గా నేను ఎలా గుర్తుపెట్టుకుంటా ఉం.
సరే సరే okay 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 వాస్తవమే వాస్తవమే వాస్తవమే. అయితే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ మూడు గంటలు అని చెప్తున్న టైంలో ఎక్కడా కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం దొరకలేదు
అవును అవును
ఏ- ఏనేనా ఏనేనా అని అంతే.
ఎక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ మాస్క్ అన్న పక్కా ప్రీ ప్లాన్డ్ అన్న హెల్మెట్ మాస్క్ ను బాగా కవర్ చేశారు
హెల్మెట్ అన్న హెల్మెట్ ఎలా ఉంటది అంటే ఇప్పుడు హెల్మెట్ అదిగో అలా ఉంటది బ్రదర్ ఒక నిమిషం ఆగమా. అలా ఉంటది హెల్మెట్ అలా ఉంటది హెల్మెట్ ఓపెన్ చేసి
అదే అదే పోన్లే.
అక్కడ పెట్టుకున్నదేమో జావా ఇక్కడేమో వేరేది పెట్టుకున్నారన్న
ఉంది ఆ
ఎగ్జాంపుల్ చెప్తున్నాడు
ఏమంటే
ఎగ్జాంపుల్ చూపిస్తున్నా బ్రో నీకు
అంటే హెల్మెట్ మాస్క్
ఇగో ఏ- ఒక విషయం చెప్పాలంటే
అలా ఉంటదని చెప్తున్నా మాస్క్
తీయకుండా జాగ్రత్త పడ్డారు.
ఆ- ఆయనకి వెళ్ళాలనుకుంటే ఇక్కడ కే వాట్లో ఉంది చక్కగా కే
పెట్టుకున్నారు
ఏదన్నా వెళ్తారు ఆయన అంత రిచ్గా ఉండి ఇక్కడ కూర్చోవలసినంత
వాట్లోకి వెళ్ళిపోతాడు ఆయనకున్నంత స్థితి పదిహేను మంది ఉన్నారు పది నేను ప- రెండు వేల ప- పది పది- పది
నాన్న ఒక్క ఫోన్ చేస్తే ఆయన నిమిషాల ప్రకారం వచ్చేవాళ్ళు ఉన్నారు
తమ్ముడు
సంవత్సరాల పదకొండు సంవత్సరాల
చుట్టుపక్కల
ఎవరన్నా కనుక వస్తే పక్కా చెప్పు ఆయన ఏమి
క్రితం పది సంవత్సరాలు నేను వెళ్ళినప్పుడు పంతొమ్మిది
అది
డ్రింక్ చేయలేదని పక్కా చెప్పు.
మంది పిల్లల్ని
చేయలేదు
అతను డ్రింక్
పోషిస్తున్నాడు ఆయన పంతొమ్మిది
అది
చేయలేదు బ్రదర్ డ్రింక్
మంది ఆ?
నానా అది ఏమని చెప్తున్నారు తెలుసా
చేయలేదు డ్రింక్ చేస్తే నేను ఎందుకు
ఇది
ఆ.
చెప్తాను నేను చర్చికి వెళ్తాను
కూడా చెప్పాడు ఎస్ఐ గారు కూడా చెప్పాడు ఆహా, నువ్వు
నీరసంగా ఉన్నారని చెప్పారు
ఆ, నేను చర్చికి వెళ్తాను ఆ?
అన్న నువ్వు అన్నావని కాదు దాన్ని ట్రోల్ చేస్తున్నారు నిన్నే
ఆ
తమ్ముడు నే నేనేమంటున్నానంటే నిన్ను నిన్ను అన్నామని కాదు.
పెడుతున్నారు అందరూ నిన్ను యూజ్ చేసుకుంటున్నారు అందరూ
మేమేం అడుగుతున్నామంటే ఆయన ముఖం ఏమన్నా చూసావా అని ఫోటో చూపిస్తున్నాం అంతే
యూజ్ చేసు- ఆ. పే అన్న వందల మంది షాప్ దగ్గరకు వస్తాను నేను ఎట్లా పర్టికులర్ గుర్తు పెట్టుకుంటే చెప్పండి ఒకటి
ఓకే
ఆయనకి గడ్డం మీసం లేదన్నాడు అంతేగాని ఫేస్ అయితే
మీసాలు లేవండి
ఉం.
అదే అన్న హెల్మెట్ మాస్క్ పెట్టి వాడెవడో బాగా క్రియేట్ చేశాడు
మీసాలు కట్టాలి టీ దగ్గర నీళ్ళు ఇచ్చాను మొహం కడుక్కున్నాను అది ఆ- ఎం-
అమ్మా ఎవరన్నా వస్తే ఒకటే చెప్పు మందు తాగడం మేము చూడలేదు ఆయన దగ్గర మందు వాసన కూడా రాలేదని
మిస్లీడింగ్ చేయడం కోసం క్రియేట్ చేశారు.
ఎందుకు వస్తుందండి రాలేదు మందు వాసన ఏం
చెప్పు అది చెప్పమ్మా అది చెప్పు నువ్వు
వీళ్ళు కూడా
రాలేదు
సరే అమ్మా
చెప్తున్నారు ముందు
చెప్పు
ఇది
తాగలేదు వీళ్ళు కూడా చెప్తున్నారు వీళ్ళు
ఏం మందు తాగలేదండి
ప్రీ ఇది ప్రీ ప్లాన్డే
చెప్తున్నారు ఎస్ఐ గారు కూడా చెప్తున్నాడు
తాగలేదని ఎవరు చెప్పారు అసలు
వచ్చిన వాడు వచ్చిన వాడు
వీళ్ళని తప్పు పట్ట అవసరం లేదు
తాగలేదు
వచ్చిన వాడు ఆయన కాదు.
అదేనండి చెప్పలేదు ఏంటంటే అన్నా ఏం చెప్పు ఒకసారి మీరు వినండి.
వీళ్ళని మాత్రం తప్పు పట్టని అవసరం లేదు.
ఏం చెప్తారు తెలుసా? ఎక్కడో మందు బాటిల్ ఫుల్గా తాగి ఇక్కడికి వచ్చి
రోజు చేస్తారు చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు ఏం చేస్తాం దానికి
అదేలే
అవును అక్కడ
మనం
వచ్చిన వాడు ఆయన కాదు ఆయన లాగా డ్రామా
ఇక్కడికి వచ్చి
అది మీరు ము- మీరు ముందు
చేశాడు స్కిట్ వేశారు
ఆ అన్నా
రావాల్సింది ఆర్టీవీ వాడు వచ్చాడు ఆడే
అది అన్నా గట్టిగా
ఆయన అంత సేవ చేసేవాళ్ళు అలా చేయడం కరెక్ట్ కాదు కదన్నా
పోలీసు వాళ్ళకి ఇవ్వకుండా వాడంతటి వాడే క్రియేట్ చేశాడు. అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా.
మా ఇదిగో ఏ- ఆ- ఇప్పుడు ఈయన్ని కానీ ఎస్ఐ గారు కానీ ఏం తప్పు చెప్పలా నీరసంగానే ఉన్నారని చెప్పాడు
తప్పు లేదు అవును ఉన్నారని చెప్తున్నారు
ఎస్ఐ గారు కూడా తాగారని ఏం చెప్పలేదు.
మ- చెప్పిందంతా మధ్య
మీకు ఇంకా క్లారిటీ కావాలంటే
అదేలే
వస్తునే
ఒకటి బుల్లెట్ బండి ఉంది చూసారా బుల్లెట్ బండి హెడ్ కి పక్కన చిన్న స్క్రూ ఉంటది కొంచెం ఓపెన్ చేసి దానికి వైట్ గా నేను కట్టే బిర్రుగా అది ఒకసారి చూడండి.
ని- నిన్ను యూజ్ చేసుకొని ఆ, ఓకే అదే నమ్ముతున్నాం నువ్వు చె- నువ్వు చెప్పిందంతా కరెక్టే నువ్వు చెప్పిందంతా కరెక్టే కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూజ్ చేసుకొని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తున్నాడు నిన్ను యూజ్ చేసుకుంటున్నాడు యూట్యూబ్ వాళ్ళు యూట్యూబ్
ఆ. ఉమ్. వాడు తాగుబోతాడేమో కానీ పాస్టర్ గారు అయితే కాదండి
కాదన్నా నువ్వు అదే కరెక్ట్ గా
వాళ్ళు
పాస్టర్ గారు కాదండి
చెప్పు అది చెప్పమ్మా
రైట్
తాగలేదు
నువ్వు అది చెప్పు మనందరం
అన్న ఆయన
తాగలేదు
ఐక్యతగా
అదేలే.
పాస్టర్ గారు అయితే కాదు
ఉంటేనే
పాస్టర్ గారు కాదు.
పాస్టర్ గారు అలా ఉండరు. ఆయన దుస్తులు ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు. ఆయన హైట్ వెయిట్
ఆయనలాగా క్రియేట్ చేశారు ఆయనలాగా
మనంతా ఐక్యతగా ఉంటేనే లేకపోతే ఆయన చాలా దారుణంగా చేస్తారు చచ్చిపోయిన వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడతారండి ఎవరో తెలియదు మేము ఎంత బాధపడుతున్నాం వాళ్ళ ఫ్యామిలీ
కాదు ఇది క్రియేట్ చేశారు అది పాస్టర్ గారు అయితే కాదు.
ఇది
ఎంత
వచ్చింది వచ్చిందిలే
లి-
బాధపడతారు వాళ్ళు
ఖచ్చితంగా బయటకు వచ్చింది
ఏది ఏది మన పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే ఆడ అమారా ప్రసాద్ అనేవాడు ఏం చేశాడనంటే
అమె- విజయవాడ ఆంధ్ర వదిలేసి అమెరికా వెళ్ళిపోదాం సిద్ధపడ్డారంట
వాడు ముందే చెప్పాడు.
ఇది తా గుద్దబాగలు తాగానే రిపోర్ట్ వస్తుంది అన్నాడు.
ఏమండి ఏమన్నా ఒక్క నిమిషం ఒక్క
అ- అలాగే చేస్తున్నారు
ఇలా వస్తుంది
నిమిషం.
ఇప్పుడు
అన్నప్పుడు ప్రతి ఉండు తమ్ముడు ఒక్క నిమిషం ప్రతి ఒక్కడు కూడా ఇలాగ ఎలా వచ్చింది బార్ షాపులోకి వెళ్ళాడని
ఎవరన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏ క్రిస్టియన్ అయినా సరే యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు అవునా కదా?
అవును అది అవును
యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు. కానీ ఒక సేవకుడు ఇంకా ఎలా ఉంటాడు? ఇంకా పర్ఫెక్ట్ ఉంటాడు కానీ
ఆయన అనేకమైన ఆత్మలు
అది ఎంతో
ఒక ఒక
రక్షించాడు
వంద వందల మందిని ప్రివెంట్ చేసిన మనిషి ఇలాగ తాగేసి రోడ్ల మీద కూర్చున్నారంటే ఎలా నమ్ముతారండి
తాగుబోతోళ్ళలాగా క్రియేట్ చేయడం కోసం హమారా ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగు అంటే ప్రీ ప్లాన్డ్ గా ఆల్రెడీ ఒక తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ వేశారు. ఇప్పుడు ఆయన చేశాడని చెప్పడంలా, ఇప్పుడు హమారా ప్రసాద్ చేశాడని చెప్పడంలా
మరి అంతే కదండి
ఇప్పుడు వాళ్ళని వాళ్ళని ఇంతవరకు బయటకు తీసుకురావట్లేదు
కానీ ప్రీ ప్లాన్డ్ గా చేశాడు.
అన్నా ఆయన తాగాలని ఒకవేళ తాగే ఉద్దేశం ఉంటే విజయవాడలో
వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరైనటువంటి ఇంటర్ తీసుకోవట్లా.
అంటే మనం పేర్లు పెట్టడం కాదు కరెక్ట్ కదా వెనకున్నవాడే నడిపిస్తాడు ఎప్పుడూ కూడా ముందున్నవాడు నడిపించలేడు వెనక ఉండి నడిపిస్తున్నారు ఇదంతా కూడా ఒక సేవకుణ్ణి
ఎన్ని సిటీలో హోటల్ లేవు ఆయన ఇక్కడ పెద్ద హోటల్ ఉంది అందులోకి వెళ్ళి కూర్చొని తాగాల్సినంత ఇది ఉంది ఆయనకి అలాంటిది రోడ్డు మీద తాగేసి ఇక్కడ కూర్చోవాల్సినంత అవసరం ఆయనకి
మనం ఇంకా క్లారిటీగా లోపల ఇంకా
తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు.
ఎస్ఐ గారు అక్కడి నుంచి
చూడాలి ఇంకా లోతులు దుయ్యాలి
అన్నా
ఇగో ఇప్పుడు పడుకున్నారు
తీసుకొచ్చాడు ఆయన
మీకు ఏ మాత్రం భయం లేదన్నా, మీరు అబద్ధం చెప్పక్కర్లేదు
అంటున్నారు కదా
అవును
ఎవరో చెప్పించినా
ఏమి ఎవడికి భయపడే విషయమే
ఎందుకు అసలు
చెప్పక్కర్లేదు
లేదన్నా మన
భయపడాల్సిన అవసరం
అది
ఎందుకు ఒక నిజం
సమాజం సేవకులు మనం కాపాడుకోవాలి.
తమ్ముడు నీ హైట్ ఉంటాడు నీకు హైట్ ఉంటాడా ఆ?
అనేది బయటికి వచ్చింది మనం ఎలాంటి సమాజంలో ఉన్నాం ఈరోజు ఇలాంటి సమాజంలో మన బ్రతికేది
నీ హైటా ఎక్కడ వరకు ఉంటాడా ఆ, ఎక్కడ వరకు ఉంటాడు ఆయన కాదు అసలు ఆయన కాదు
ఆయన కాదు
ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు ఆయన అలా ఉండరు.
స- సరే ఎవరైనా కనుక మళ్ళీ కనుక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి అవండి హెల్మెట్ మాస్క్ తీయకుండానే మేము చూసామని అని చెప్పేసి అంటే ఏమనుకుంటున్నారంటే
నా దగ్గర లేదండి మాస్క్ తీసాను నా- నా దగ్గర అయితే వాటర్ తాగడానికి మాస్క్
కానీ హెల్మెట్ ఎందుకు తీయలేదు
ఆ సీసీ
తీసి ఫేస్ కడుక్కున్నాడు
అర్థం కావట్లా హెల్మెట్ ఎందుకు తీయలేదు అర్థం కావట్లా
కెమెరాలో సీసీ కెమెరాలో ఎక్కడ కూడా పడకుండా చాలా జాగ్రత్త పడ్డారు
హెల్మెట్ అసలు ఎందుకు తీయలేదు అర్థం కావట్లా
టైట్ ఉన్నాడు అన్న ఇక్కడ దాకా ఉన్నాడు హైట్.
ఆ పడుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తే బా- అన్నా ఒకసారి ఆ స్టాండ్ ఆటో వాళ్ళు ఎవరైనా
ఇదిగో
ఏడు సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో
చూసారా
మీరు
ఏడు సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో.
అవును.
ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు. పొట్టోడు అని అంటున్నా, నువ్వు నేను ఒకటే ఐటు ఉన్నా, ఇంచుమే ఐదున్నర ఉంటావు నువ్వు. మరి నీకన్నా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు.
అదే అర్థమైందిగా ఇప్పుడు వాడెవడో డ్రామాగాడు ఆడు
అంటే మనిషిని మార్చేశారు ఇది కావాలనే వాడు అమారా ప్రసాద్ గారు వీళ్ళందరూ కుట్ర ఉంటుందని మా అభిప్రాయం అది.
సరే వెనకుండే ఎవడో నడిపిస్తున్నాడు పైన కాదు కానీ వెనకుండే నడిపిస్తున్నాడు.
అన్న ఇదంతా ప్రీ ప్రీ ప్లాన్డ్ గా జరిగింది.